Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి బొంబాయి రవ్వతో బన్ దోశలు చేసి చూపిస్తున్నాను. ఈవినింగ్ స్నాక్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా చేసుకుని తినాలి అనిపిస్తే ఇలా బన్ దోశలు చేసి పెట్టండి. ఇందులోకి చట్నీ కూడా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు, సూపర్గా ఉంటాయి. అలానే ఇవి స్నాక్లనే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు. ఒకటి రెండు తినేసరికి పొట్ట ఫుల్ అవుతుంది, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ బన్ దోశలు చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటుంటాం కదా, ఈ రవ్వను వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఈ రవ్వలోకి చిన్నవైతే రెండు బంగాళదుంపలు, పెద్దదైతే ఒక బంగాళదుంపను పైన ఉన్న పొట్టు తీసేసి చాకుతో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్ళను కూడా వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. బంగాళదుంప ముక్కలు చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడే మెత్తగా నలిగిపోతాయి, లేదంటే ముక్కలు ముక్కలుగానే మిగిలిపోతాయి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని గరిటతో ఈ పిండి మొత్తాన్ని బాగా కలపండి. ఇలా సాల్ట్ని ముందే వేసుకున్నాము అని అంటే బంగాళదుంప వేసుకున్నాము కదా, ఈ పిండి రంగు మారకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఈ బౌల్ పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా పక్కన వదిలేయండి. పది నిమిషాల తర్వాత చూడండి, రవ్వ మంచిగా నానిపోయి ఉంటుంది. గరిటతో ఇలా మరొకసారి కలపండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, రవ్వ కూడా కొంచెం చిక్కగా అయ్యింది. ఇలానే ఉండాలి బందోసలు వేసుకోవడానికి. ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటాని కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. బేకింగ్ సోడా అయితే కంపల్సరీ వేసుకోవాలండి. బేకింగ్ సోడా వేసుకుంటేనే ఈ బందోసలు పొంగుతూ వస్తాయి. ఇంకా కావాలంటే మీరు ఇందులో కొంచెం క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ పిండితోటి బన్ దోశలు ఒక్కటే కాదు, సెట్ దోశలైనా వేసుకోవచ్చు, లేదంటే గుంట పునుగులైనా చేసుకోవచ్చు. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి, ఇంత చిక్కగా అయితే ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ పైన లోతుగా ఉన్న ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు గరిటెల పిండిని వేసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ఈ పిండి పైన మరొక టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ దోశని చక్కగా కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి నిదానంగా రివర్స్ చేసుకోండి. చూడండి, ఒక మూడు నిమిషాలకి ఒకవైపు అయితే చక్కగా కాలింది కదా, రెండో వైపుకి కూడా గరిటెతో నిదానంగా రివర్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో రెండో వైపు కూడా కాలనివ్వండి. ఇలా రెండో వైపు కూడా కాలిన తర్వాత ఈ బన్ దోశను వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా సేమ్ మిగిలిన పిండితో కూడా ఇలానే వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కప్పు బొంబాయి రవ్వతో వచ్చేసి ఐదు వరకు బన్ దోశలు అయ్యాయి. ఇంకా మీరు దాన్ని బట్టి రవ్వ క్వాంటిటీ అనేది పెంచి తీసుకోండి. అంతేనండి, చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ పీల్చవు ఈ బన్ దోశలు. కడాయిలో మీకు కనిపించింది కదా, రెండు టీ స్పూన్ల ఆయిల్ వేస్తే ఒక టీ స్పూన్ ఆయిల్ అలానే ఉంది. లోపల సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగుంటాయి. స్నాక్లు అయినా బ్రేక్ఫాస్ట్గా అయినా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది వచ్చేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారంటే ఇలాంటి వీడియోలు ఏ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.